చైనా వైరస్ HMPV ప్రభావం భారత్పై మొదలైంది. ఇవాళ ఒక్కరోజే Bengaluru ఆసుపత్రిలో ఈ వైరస్ లక్షణాలను ఇద్దరు చిన్నారుల్లో గుర్తించారు. ఇప్పటికే వారి నుంచి సేకరించిన రక్తం శాంపిల్స్ను ప్రైవేటు ల్యాబ్స్కు పంపిన డాక్టర్లు వీరికి HMPV సోకినట్లు గుర్తించారు. దీంతో ఐసీఎంఆర్కు సమాచారం ఇచ్చి వారిని క్వారంటైన్లో ఉంచారు. భారత్లో నమోదైన 2 చైనా వైరస్ కేసులు Bengaluru ఆసుపత్రిలోనే కావడంతో కర్ణాటక ప్రభుత్వం అలర్ట్ అయింది. Bengaluru లోని ప్రభుత్వ ఆసుపత్రిలో తాజాగా వైద్యం తీసుకుని డిశ్చార్జ్ అయిన 3 నెలల చిన్నారితో పాటు ప్రస్తుతం ఆసుపత్రిలోనే ఉన్న మరో 8 నెలల చిన్నారికి HMPV virus సోకినట్లు డాక్టర్లు నిర్ధారించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైరస్ నిర్ధారణ ల్యాబ్ లేకపోవడంతో ప్రైవేటు ల్యాబ్కు శాంపిల్స్ పంపి వైరస్ను నిర్ధారించారు. అయితే ఈ ఇద్దరు చిన్నారులకు తాజాగా బయట తిరిగిన చరిత్ర లేకపోవడం విశేషం. ఇతర ప్రాంతాలకు, దేశాలకు వారు అసలు వెళ్లలేదని కర్ణాటక ఆరోగ్య శాఖ చెబుతుంది. చైనాలో శ్వాసకోశ వ్యాధులకు కారణమయ్యే వైరస్లు చలికాలంలో విజృంభిస్తున్న నేపథ్యంలో కేంద్రం కూడా HMPV తాజా పరిస్థితిని అధ్యయనం చేస్తున్నట్లు ప్రకటించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ, National Centre for Disease Control, Indian Council of Medical Research, ఇతర ఆరోగ్య సంస్థల ప్రతినిధులతో ఇప్పటికే ఓ భేటీ ఏర్పాటు చేసింది. జూన్ 4న వీరందరితో కూడిన జాయింట్ మానిటరింగ్ గ్రూప్ సమావేశం జరిగింది. ఇందులో HMPV వైరస్తో పాటు ఇతర వైరస్లపై నిపుణులు చర్చించారు. ఇంతలోనే Bengaluru లో 2 కేసులు నమోదయ్యాయి. వాస్తవానికి చైనాలో శ్వాసకోశ వ్యాధులు ఇన్ఫ్లుయెంజా, ఏఎస్వి, HMPV వంటి వైరస్లతో కూడి ఉంటాయి. అయితే భారత్లో మాత్రం తాజా డేటా గమనిస్తే శ్వాసకోశ ఇన్ఫెక్షన్లలో అసాధారణమైన పెరుగుదల ఏమీ కనిపించడం లేదు. అయినా కేంద్రం ముందు జాగ్రత్తగా HMPV పరీక్షల కోసం ల్యాబ్ల సామర్థ్యాన్ని పెంచింది. ఐసీఎంఆర్ ఏడాది పొడవునా HMPV ధోరణులను పర్యవేక్షిస్తుంది. దేశవ్యాప్తంగా శ్వాసకోశ వ్యాధుల లక్షణాల్ని కూడా ట్రేస్ చేస్తుంది. ఇందులో చైనా తరహాలో అంత భయపడాల్సిన అవసరం లేదని చెబుతుంది.